ఒరిస్సా నుండి ఆదిలాబాద్, ఆదిలాబాద్ టు పూణే తరలించేందుకు ఐదుగురు వ్యక్తులు బ్రిజా కారులో తరలిస్తూ ఉండగా ఓఆర్ఆర్ ఘాట్ కేసర్ వద్ద పట్టుకున్నటువంటి ఎక్సైజ్ అధికారులు ఐదుగురు వ్యక్తులు అరెస్టు. యాభై ఎనిమిది పాయింట్ ఎనిమిది కిలోల పొడి గంజాయి, ఐదు మొబైల్ ఫోన్స్, బ్రిజా కారు స్వాధీనం. ఒరిస్సా నుండి గంజాయి సరఫరా చేసే సునీల్ జన్నై పుణేలో స్వీకరించే అభిషేక్ వ్యక్తి ఉన్నారు. ఈ సందర్భంగా డిప్యూటీ కమిషనర్ పి దశరథ మాట్లాడుతూ ఒరిస్సాలోని సునీల్ జన్నై నుండి ఇరవై తొమ్మిది బండిల్ పొడి గంజాయి కేజీకి పంతొమ్మిది వందల రూపాయల చొప్పున కొనుగోలు చేశారు. వీటిని కిలో ఐదు వేల చొప్పున అమ్మకాలు చేపడతారు. ఒరిస్సా నుండి బ్రిజర్ కారులోని ఐదుగురు వ్యక్తులు బయలుదేరి ఘట్కేసర్ మీదుగా ఆదిలాబాద్, ఆదిలాబాద్ పూణేకు తరలించే ప్లాన్ చేసుకున్నారు. గోవింద్ తప్ప తప్సాలే, గజానంద్, పవన్, ఆకాష్, రాహుల్ ఈ నలుగురు వ్యక్తులు బీదర్ జిల్లా కర్ణాటకకు చెందినటువంటి వ్యక్తులు. అంబేద్కర్ నగర్ ఆదిలాబాద్కు చెందిన మరో వ్యక్తి రాహుల్. ఈ ఐదుగురు ఒరిస్సా నుండి కారులోని బయలుదేరి ఘట్కేసర్ ఓఆర్ఆర్ వద్ద ఎక్సైజ్ పోలీసులకు చిక్కారు. ఆదిలాబాద్లోకి చెందిన రాహుల్ పూణేలో ఉండే అభిషేక్ తరలించేందుకు కారులో ప్లాన్ చేశారు. రాహుల్పై గతంలో కేసులు కలవు. ఈ ఐదుగురు వ్యక్తుల్ని రిమాండ్కు తరలిస్తున్నట్లుగా తెలిపారు. సునీల్ జన్నై అభిషేక్ని అదుపులోకి తీసుకుని సంపూర్ణ విచారణ జరుపుతారు. ఈ మీడియా సమావేశంలోని మల్కాజ్గిరి ఎక్సైజ్ అధికారి నవీన్ కుమార్, ఘట్కేసర్ ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ జూపల్లి రవి, ఇతర సిబ్బంది పాల్గొన్నారు.
పని అయిపోతుంది. ఇదంతా ఒక ఎత్తు, అదొక ఎత్తు, అదొక ఎత్తు, ఇదంతా ఒక ఎత్తు.
కొంచెం మంచి ఆర్టికల్స్, పాజిటివ్ స్టోరీస్ రాస్తే ఇంకా ఇంపాక్ట్ ఉంటుంది. Plus at the same time ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే మీరు కూడా మాతో షేర్ చేసుకోవచ్చు. At any given point of time we will act. A time.